టీవీకి స్వాగతం క్షణక్షణం మీకోసం యాదాద్రి ఆలయ ఈవో రామకృష్ణరావుపై ప్రభుత్వం బదిలీ వేటు వేసింది సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో ఆలయ ఈవో రామకృష్ణ ప్రోటోకాల్ పాటించలేదన్న ఆరోపణలతో దేవాదాయ ధర్మాదాయ శాఖ బదిలీ చేసింది డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క పట్ల అమర్యాదగా వ్యవహరించడంతో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు వేద పండితులు ఆశీర్వచనం ఇచ్చే సమయంలో మిగతా మంత్రుల కంటే కాస్త తక్కువ ఎత్తున్న స్టూల్పై డిప్యూటీ ను కూర్చోబెట్టారు దీంతో ఉప ముఖ్యమంత్రికి అవమానం అంటూ పెద్ద ఎత్తున దుమారం రేపింది ఇదే అంశంపై డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క సైతం స్పందించారు అవమానం లాంటిది ఏమీ లేదని తానే కింద కూర్చున్నానని చెప్పుకొచ్చారు అయినా నష్ట నివారణ చర్యల్లో భాగంగా ఆలఈఈఓపై చర్యలు తీసుకున్నారు యాదాద్రి ఈవోగా భాస్కర్ రావును నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు